హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం ఒక మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంటే ఏంటి మంచి వీడియోలు అంటే మన గార్డెన్లో అదే నేను నేను పండించుకున్న మొక్కల గురించే నేను చెప్పగలను కదా. అలాగే ఏంటంటే ఇంతకుముందు ఒకసారి వీడియో కూడా చేశాను, చెట్టు చెమ్మకాయ అనేసి. చెట్టు చెమ్మకాయ వీడియో చాలామంది చూశారు. అసలు అమ్మ మాకు తీగ జాతులు తెలుసు కానీ ప్రతి తీగకి చెట్టు వెరైటీ కూడా ఉందా అని చాలా ఆశ్చర్యంగా అయితే అందరూ కామెంట్స్ మంచి మంచి కామెంట్స్ ఇచ్చారండి. చెట్టు చెమ్మకాయ చూశారు, అది చెట్టు చెమ్మకాయ అది అప్పుడు ఆ మొక్క నేను కాయడము అది చనిపోవడం అంతా అయిపోయి మళ్ళీ కూడా పెట్టాను. ఇదిగోండి ఇది చెట్టు చెమ్మ. అది ఇప్పుడు వీడియో చెట్టు చెమ్మ గురించి కాదండి. చెట్టు చెమ్మ అనేది ఈ విధంగా మనకి చక్కగా మనకి ఉంటుంది. ఇది బుష్ వెరైటీ అనమాట. ఎప్పటికప్పుడు మనం ఇలా కొంచెం ఎండు పొడలు ఇవన్నీ తీసేస్తూ ఉంటే మంచిగా బుష్ పెద్దగా తీగ తీగ రాదు. అయితే చెట్టు చెమ్మ గురించి అయితే మనం తెలుసుకున్నాం కాబట్టి teega chamma, teega chamma kaya ఇదిగోండి. teega chamma kaya అంటే ఇది, ఇందులో గుమ్మడి కూడా కలిసిపోయింది. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఇది teega chamma. ఇది ఇరవై లీటర్ల బకెట్లో పెట్టుకున్నాము. ఇరవై లీటర్ల బకెటు. ఇదిగోండి ఇది మొక్క, ఇది మొక్క. ఇదిగోండి ఇలా ఇలా పెరుగుతూ ఇదిగోండి ఆకులు ఈ విధంగా మూడు ఆకులతో ఈ విధంగా ఉంటుందన్నమాట. చెమ్మకాయ అనేది చిక్కుడు జాతి ఫ్యామిలీ అనేది ఇది కూడాను చాలా మంచిది. ఇది గుమ్మడి. ఇదిగోండి తీగ చెమ్మకాయలు ఈ విధంగా వస్తాయన్నమాట. తీగ teega chamma ఇది. ఈ చెమ్మకాయలు అంటారు, కొన్ని ప్రాంతాల్లో తమ్మకాయలు కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష ఉంటుంది కదా. అలాగే రెండింటికి వేరియేషన్ అయితే చూసారా. ఇదిగోండి ఇది చెట్టు చెమ్మ, ఇదేమో teega chamma, రెండు పక్క పక్కనే ఉన్నాయి. దీన్ని ఒకసారి అయితే హార్వెస్ట్ చేశాను, ఇంతకుముందు చూసారు మీరు. అంతకుముందు అంటే దీన్ని హార్వెస్ట్ చేసినప్పుడు మీకు వీడియో కాకుండా చెట్టు చెమ్మకాయ గురించి ప్రత్యేక వీడియో చేశాను. అది కాయలు కోసుకోవడము, తినడము, మన ఎండల్లో చనిపోవడం అంతా అయింది. మళ్ళీ మనం పెట్టుకోవడము, దీన్ని కూడా ఒకసారి హార్వెస్ట్ చేశాను. రెండింటికి వేరియేషన్ చూపిద్దామని నేను అయితే చెప్తున్నాను. ఇదిగోండి ఇది తీగ, ఇది చెట్టు చెమ్మ, ఇదేమో teega chamma. కానీ రెండు ఒకేలాగా ఉంటాయండి ఆకులు, రెండు ఒకేలాగా ఉంటాయి. ఇది ఈ విధంగా తీగ పాకిరింది, ఇది ఈ విధంగా తీగ పాకిరింది, ఇది బుష్ వెరైటీ అంతే తప్ప ఇంకేం కాదు. ఇది బుష్ వెరైటీ, తీగ పాకుతుంది. రెండు కాయలు ఒకటేనండి. అంటే దీనిలో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, కొంతమంది తీగలు పాకించుకునే అవకాశం ఉండదు. తీగ జాతులు పెట్టరు చాలా మంది, మాకు అవకాశం లేదండి, ఆయన్ని పందిర్లు నిలబెట్టే అవకాశం అక్కడ బుష్ వెరైటీలో పెంచుకుంటాం మేము చాలా చోట్ల విన్నాను నేను. అటువంటి వారికి ఇది ఒక అద్భుతం అనమాట బుష్ వెరైటీ. అయితే ఈ రోజు ఏంటంటే మన తే teega chamma, ఈ చెమ్మకాయలు తమ్మకాయలు అనేదండి అసలు ఈ మధ్యలో లేదు. అసలు ఈ కాలంలో ఎక్కడ అసలు మా విజయనగరంలోనైతే తమ్మకాయలు చెమ్మకాయలు అనేది లేదు. ఎందుకు అని అనేసి అంటే అది అంతరించిపోయింది. మన పూర్వీకులు వాడిన మంచి ఆహారం ఇది. దీనిలో హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందండి. ప్రోటీన్తో పాటు మిగతా ఇంకా అన్ని రకాల విటమిన్లు కూడా ఉంటాయి. ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే దీన్ని ఏంటంటే నేను పెట్టి చేసిన టబ్ ఏంటంటే ఇరవై లీటర్ల బకెట్లో పెట్టాను. కాకుండా నేను లాస్ట్ టైం ఒకసారి నేను ఆ మధ్యలో మా తోట మధ్యలో ఒకసారి నేను పెట్టినప్పుడు వెడల్పాటు వంద రూపాయల టబ్బులో పెట్టానండి. చాలా బాగా హార్వెస్ట్ చేసింది, పెద్ద పెద్ద కాయలు దిగిందండి. ఒకటి రెండు విత్తనాలు ఉంచేసుకున్నాను. ఆ విత్తనాలు ఉంచినవి అయితే ఎంత పెరిగిపోయినవండి. ఇంకా పెరుగుతూ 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 లోపల సీడ్ తయారవి కాయ ఎండిపోవాలి కదా చెట్టుకే, అది పెద్ద కాయ వచ్చిందనమాట.
రెండు కాయలు ఉంచుకున్నాను. అలాగా ఆటి తాలూకు సీడే మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నాను నేను. అలా మీకు ఎక్కడైనా ఒక విత్తనం దొరికిందంటే మన సీడ్ మనమే తయారు చేసుకోవాలి, సేవ్ చేసుకోవాలి చక్కగా. మరి కొంతమందికి దాన్ని మన పూర్వీకులు మన పూర్వం పంటను మరి కొంతమందికి మనం ఆ ఆస్తిని అందించాలి. <laughs> ఎందుకంటే ఆ కాయలని మనం పెట్టేసుకోలేం కదా, గార్డెన్లో ప్లేస్ సరిపోదు కదా. ఒక రెండు విత్తనాలు పెట్టుకొని మిగతా ఇస్తే అంతరించిపోతున్న జాతిని మనం బ్రతికించిన వాళ్ళం అవుతాం. ఎప్పుడైనా మన దగ్గర సీడ్ లేనప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర తెచ్చుకోవడానికి అయితే మనకు అనువుగా ఉంటుంది. చాలా మొక్కలు అలాగేనండి, పూర్వం మొక్కలని చాలా జాగ్రత్తగా పెంచితే కొంచెం చచ్చిపోతాయి. ఈలోగా ఎవరో ఒకరు ఒక చిన్న పిల్లకో ఏదో పట్టుకెళ్తారు, మళ్ళీ మనం వాళ్ళ దగ్గర తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశంగా ఈ షేరింగ్ అనేది ఉపయోగపడుతుంది. అయితే chattu chammakaya అనేది నాకు ఎక్కువగా దేశీయ విత్తనం, ఇది మన దేశవాళీ వెరైటీ, దేశీయ విత్తనాలు అమ్మే షాపుల్లోను కానీ లేదంటే ఆర్గానిక్ మేళాల్లోను కానీ ఇవన్నీ కూడా అక్కడ దొరుకుతుంది. మీరు ఇంకా ఇంకా ఏం చేయాలనేసి అంటే ఈ చెట్టును మాత్రం తప్పనిసరిగా పెంచాలండి. చెట్టు వరకు దొరికితే చెట్టు పెంచండి, తీగ అయితే తీగ పెంచండి. ఏదైనా కూడాను చెమ్మకాయ అనేది ఒక మంచి ఆరోగ్యకరమైన మంచి ఆహారం. దీనికైతే ఎప్పటికొచ్చి తెగుళ్ళు కూడా లేవండి. యూనివర్సల్ సాయిల్ మిక్సే, డైలీ వాటరింగ్ ఉండాలి. అలాగే తీగ జాతులకు వాటరింగ్ ఎలాగో డైలీ ఉండాలి, చుట్టూనే వాడిపోతాయి కదండి. వాటరింగ్ ఉండాలి. మంచి మంచిగా ఎరువులు మనం వారం వారం మీరు ఏమేమి ఇస్తున్నాం అన్నీ కూడా మీ వీడియో నా వీడియోలో చూస్తున్నారు. ఎరువులు ఇస్తూనే ఉండాలి. మంచి సాయిల్ మిక్స్ చేసి పెట్టేస్తే మంచిగా కాస్తుంది. వింటర్లో అయితే ఇంకా ఎక్కువ కాస్తుందండి. ఎలాగో వింటర్లో అన్ని రకాలు కూడా ఎక్కువ కాస్తుంది, ఎందుకంటే వాతావరణం మనకి ఈ మన మనకి ఎక్కువగా చల్లగా ఉండేది, విజయనగరంలో చల్లగా ఉండేది ఒక వింటర్, మిగతాదంతా కూడా వేడి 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 అనమాట. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే వింటర్లో పండవు, బాగా శీతల ప్రదేశాలు అవి, మంచు గడ్డలు కట్టే ప్రదేశాలు, అది మనది కాదులేండి. అయితే మనకేంటి వింటర్లో కన్నా మనకి ఎప్పుడు కూడా వస్తున్నాయండి. నాకైతే మాత్రం ఒక నాలుగు కాయలు, రెండు కాయలు, మూడు కాయలు అయినా చిన్న చిన్నవైనా వస్తూనే ఉన్నాయి. ఎందుకు నేను ఆ చిన్న కోసం కొంచెం కోసం ఎందుకండి ఒక పావు కేజీ కోసం ఎంత కష్టపడ్డామని మీరు అనుకోకండి. ఎందుకు అంటే మనకి ఇది అమృత ఫలాలు అంటుంటాను కదా నేను, అమృత ఆహారం ఆర్గానిక్గా పండింది. అందులోని దేశవాళీ వెరైటీస్ మనం చేస్తున్న గోదావరితంగా సేంద్రియ పద్ధతి మనం చేస్తున్నది, అందులో వచ్చిన ఆహారం అండి. రెండు కాయలు మనం పండించుకున్నా కూడా చాలు, ఎక్కువ పండితే సంతోషమే. కనీసం రెండు అంటే నిరుత్సాహపడద్దు గార్డెనర్స్ ఎవరు కూడా, నాకు రెండు కాయలు వస్తున్నాయి ఒక్క కాయ వస్తుంది నిరుత్సాహపడద్దు, అది కూడా ఒక అమృత ఆహారమే అని మీరు భావిస్తూ చక్కగా పెంచండి. మొక్కలు మనం నమ్ముకొని పెంచితే అసలు మనకు ఆహారం లేకుండా అవ్వదు. ఇప్పుడైతే మాత్రం మనం హార్వెస్ట్ చేద్దాం. అది ఇది ఏ దశలో కట్ చేయాలంటే కొంచెం ఇదిగానే ఉందండి, ముదిరిపోద్దండి. ఇది ఇంకొన్నాయంటే ముదిరిపోద్ది, లోపల పిక్క వచ్చేస్తుంది, ఇది పీస్ వచ్చేస్తుంది, బయట స్కిన్ అంతా కూడా పీస్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనంతా ఎండలు వానలు కలిసి ఇదన్నా ఉండడం వల్ల ఏమో మరి సరిగా పెరగలేదు పెరగలేదు కదా అని ఉంచామంటే ముదిరిపోతాయి. అందుకని ఇప్పుడు నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ఉంది, ఇదిగోండి ఇలా చిన్న చిన్న కాయలే ఉన్నాయి. ఇంకా పైన ఒకటి ఉంది, ల్యాడర్ వేసుకొని కట్ చేస్తాను. ఇప్పటికైతే మాత్రం చెట్టు చెమ్మకాయలు ఇదిగో నాలుగు వచ్చాయి. chattu chammakaya, సారీ సారీ తీగ తీగ చెమ్మ తీగ చెమ్మకాయలు నాలుగు వచ్చాయి. ఈ నాలుగు కూడా అమృతంతో సమానం. అంటే దీనిలో ఇంకేదైనా మన కూరగాయలు ఏదో వేసి కర్రీ చేసుకోవచ్చు. ఏమి లేకపోతే కొంచెం శనగపప్పు, లేకపోతే కొంచెం ఒక బంగాళదుంప, ఏ ఒక చామ దుంప, లేదంటే ఒక పెండలం దుంప, కంద దుంప ఏదో ఒకటి వేసుకొని చక్కగా కూర చేసేసుకుంటే మంచి కూర అయిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి చెట్టు చెమ్మ హార్వెస్ట్ లేదు లేకపోలేదు, ఇంకో దగ్గర పెట్టాను నేను, అది కూడా చూద్దాం రండి. అలాగే చెట్టు చెమ్మ అయితే ఇక్కడ ఉందండి ఒకటి, బాగా ఉట్టినే ఎర్ర ఎండ ఎర్రగా ఎండెక్కిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చెట్టు చెమ్మ. ఇది చెట్టు చెమ్మ. ఇదో కుండీలో పెట్టుకున్నాను నేను చక్కగా, వంద రూపాయల టబ్బులో పెట్టాను, మంచిగా పెరుగుతుంది. వంద రూపాయల టబ్బుల్లో కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఏ మొక్కైనా బాగానే పెరుగుతుందండి. అంటే ఈ వెడల్పు ఉండాలి మొక్కలకి అనేది మనం గ్రహించుకోవాలి. అది వంద రూపాయల టబ్బా ఇంకే టబ్బా అనేది కాదు. ఈ విధంగా ఇది చెట్టు చెమ్మ. ఇదిగోండి ఇక్కడ కాయలు ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. చక్కగా ఇప్పుడు చెట్టు చెమ్మ కూడా మనం హార్వెస్ట్ చేద్దాం. తీగ చెమ్మకాయలు తిన్నొచ్చాయి కదా, ఇంకా కొన్ని ఇక్కడైతే వచ్చాయి. అందుకే నేను ఎప్పుడు కూడా రెండు మూడు మొక్కలు పెట్టుకుంటేనే మనకి కూరలకు ఇబ్బంది ఉండకుండా ఉంటుందండి. ఒక మొక్క అయితే మనకు సరిపోదు అని చెప్తూ ఉంటాను. పక్షులు చూసారా మాకు పక్కన అలా అరుస్తూ ఉంటాయండి. మీకు ప్రతి వీడియోలో మీకు కనిపిస్తూనే ఉంటుంది. కొద్ది దగ్గరికి వెళ్ళని కూడా షూట్ చేద్దామని తుర్రుమని పారిపోతూ ఉంటాయి అనమాట. అయితే ఇదిగోండి చెట్టు చెమ్మ ఇప్పుడు కూడా ఈ సీజన్లో కూడా వచ్చింది. ఇది సీజన్ అయితే ఎప్పుడో మరి తెలియదు, నా సంవత్సరం పొడుగునా వస్తున్నాయి. వింటర్లో మరీ ఎక్కువ వస్తాయి అనమాట. చూడండి ఎంత పొడవు పెరిగిందో. అంటే టబ్బు తేడా ఇది. అది నిలువు టబ్బు పెట్టడం వలన తీగజాతులకి ఎప్పుడు కూడా నిలువు టబ్బులు పనికిరావండి, అడ్డంగా ఉండే టబ్బులే కావాలి. తేడా గమనించారా మరి మీరు? తీగ చెమ్మ చాలా బాగా పెరిగింది, అయినా చిన్న కాయలే వచ్చాయి. బకెట్లో ఉండడం వల్ల దానికి వేరు వ్యవస్థ డెవలప్ అవ్వకపోవడం వలన ఇది కొంచెం వెడల్పుగా ఉండేసరికి మంచిగా వేరు వ్యవస్థ డెవలప్ అయ్యేసరికి మనం ఇచ్చిన ఎరువులను బాగా తీసుకుంటూ వేరు వ్యవస్థ విస్తరిస్తూ, ఎక్కువ వేరు వ్యవస్థ విస్తరించింది అంటే ఎక్కువ ఆహారం మొక్కకి పంపిస్తుంది, తక్కువ వేరు వ్యవస్థ ఉందంటే తక్కువ ఆహారమే పంపిస్తుంది, అలా అనమాట. అందుకు మనం ఏంటంటే వేరు వ్యవస్థ ఎప్పుడు కూడా మంచిగా ఇవ్వాలి. అయితే పెయింట్ బకెట్లు నిలువు టబ్బులు దేనికి వాడాలంటే చెట్టు జాతులకి, చెట్టు జాతులకు వాడాలండి. చెట్టు జాతులకి అంటే ఆ నిలువుగా దిగుతాయి, వాటి రూట్స్ ఏంటంటే నిలువుగా దిగుతాయి అనమాట. నిలువుగా దిగేసరికి అది ఆ నిలువులోని మనకి నిలువు టబ్బులు సరిపోతాయి. చెట్టు జాతులు అంటే ఏంటో మనకి ఇది తెలుసు కదండి, ఇది బెండ, టమాటా, వంగ ఇలాంటివన్నీ చెట్టు జాతులు. వాటికి ఆ టబ్బులు వాడుకోండి. అడ్డంకి తీగ జాతులు కంటే తీగ చెమ్మ చెమ్మకాయ కూడా చెట్టు చెమ్మ అన్నాం కదా అనేసి కాదు, ఇది కూడా తీగ జాతిలో నుంచి ఇది ఒక వెరైటీ కాబట్టి ఇది ఇది కూడా తీగ జాతిలాగే చెట్టు చెమ్మ కూడా వెడల్పాటి దాంట్లో పెట్టుకుంటే మంచిది. మళ్ళీ మళ్ళీ మీకు అర్థం కొంచెం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ విధంగా అనమాట. తేడా తెలిసింది కదా. అయితే చక్కగా మనం మన గార్డెన్లో ఒక మంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ ఇచ్చే మంచి చిక్కుడు జాతి వెరైటీ చెట్టు చెమ్మ, తీగ చెమ్మ కూడా పెంచుకుందాం. ఆ విత్తనాలు మాత్రం మన ఆర్గానిక్ స్టోర్స్లోనే అక్కడ కూడా దొరుకుతుంది. ఆన్లైన్ అయితే ఒకసారి ట్రై చేయండి, నాకైతే తెలియదు మరి ఉన్నాయో లేదో.
అలాగే నెక్స్ట్ ఏంటంటే ఒకసారి మనం ఒక విత్తనం కొనుక్కున్నామంటే మళ్ళీ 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 మనం కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ సీడ్ మనం తయారు చేసుకుని మరో నలుగురికి ఈ పాతకాలం పంటను మనం పరిచయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి చక్కగా కూడా ఈ విధంగా మనం, నేనైతే చెట్టు చెమ్మకాయలు రెండు కాయలు ఉంచి రెండు కాయలకి ఎనిమిది విత్తనాలు వచ్చినాయండి. రెండు రెండు చొప్పున నలుగురికి ఇచ్చాను. ఆ నలుగురు మరో నలుగురికి, ఆ నలుగురు మరో నలుగురికి, కొన్నాళ్ళకి చెట్టు చెమ్మ అందరి దగ్గర ఉంటుంది అనమాట. ఈ విధంగా స్ప్రెడ్ అయ్యి మనకు అన్ని రకాలు కూడా మనకు వస్తున్నాయి. అదే ఈ చూసారు కదండి తేడా, తీగ జాతులు ఎలా పెంచుకోవాలి, అదే ఎంత సైజులో పెంచుకోవాలి అనేది తెలుసుకుంటూ ఒక మంచి కూరగాయ గురించి తెలుసుకుందాము.
అలాగే ఒక మంచి హార్వెస్ట్ కూడా చేసుకుందాం. ఏంటి ఈరోజు మంచి హార్వెస్ట్ అంటారా? మనకైతే గార్డెన్లో ఉన్న పాత మొక్కలే అలాగే మనకి ఇబ్బంది లేకుండా మంచి మంచిగా కూరలకి, పచ్చడికి, చట్నీలకి అన్నిటికీ కూడా వస్తుంది కదా. అలాగే ఇక్కడ గార్డెన్లో మొత్తం ఆకుకూరలు మాకు ఎప్పుడు ఉంటాయి కదండి, ఉండబట్టే కదా మేము చక్కగా మంచిగా మేము తినడమే కాకుండా మరి కొంతమందికి ఇవ్వడం కాకుండా ఇక్కడ చూసారా గుమ్మడికాయలు, బటర్నట్ స్క్వాష్, గుమ్మడి రెండు రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోకి <laughs> నెక్స్ట్ వీడియోకి హార్వెస్ట్ చేయడానికి ఇక్కడ అలాగే ఆకాకర కూడా రెడీ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ఏంటంటే మన గార్డెన్ అంతా కూడా ఇలాగ గోంగూర అయితే మొన్నే హార్వెస్ట్ చేశాను కదండి. మళ్ళీ కొత్త చిగుర్లు అయితే స్టార్ట్ అయిపోయి కొత్త కొత్తగా కొత్త రకం వంకాయలు, మళ్ళీ గోంగూర అన్నీ కూడా రెడీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు హార్వెస్ట్ ఏంటంటే మంచిగా మనకి గోంగూర అండి. ఇక్కడ చక్రవర్తి ఆకుకూరను చూసారా, బాగా పెరిగిపోయింది. మళ్ళీ అందులో కూడా గోంగూర ఉంది. ఈ చక్రవర్తి ఆకుకూర హార్వెస్ట్ చూసారు మీరు, గోంగూర కూడా చూసారు. ఈ వర్షాలు మనం మంచిగా ఎరువులు ఇవ్వడం వలన మంచి మంచిగా మళ్ళీ హ్యాపీగా మనకి కాపు అయితే రెడీ అవుతున్నాయి. కూరగాయలు తక్కువ కానీ ఆకుకూరలు అయితే మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇది కూడా రెడీ అవుతుంది చక్కగా, గుర్తుపట్టేశారు కదా. అదేనండి వర్షాకాలంలో మనకి ఇమ్యూనిటీని పెంచే వాక్కాయలు. ఆ వాక్కాయలు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మనం వాటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడైతే మాత్రం హార్వెస్ట్ అయితే గోంగూర చేస్తున్నామండి. గోంగూర కూడా గార్డెన్ అంతా కూడా మనం పెట్టని మొక్కలు. ఈసారి గోంగూర ఏంటంటే ఒక దగ్గర ఒక టబ్బులో పెడదాం అనుకుంటున్నాను. అనుకుంటాం కానీ ఈలోగా వస్తుంది కదా, తింటున్నాం కదా, చేస్తున్నాం కదా అనేసి అయితే నేను ఊరుకుంటున్నాను. మన గోంగూర చూపించాను కదండి, పేస్ట్ చేస్తాను గోంగూరని. మంచిగా మనం కొంచెం సాల్ట్ ఆయిల్ వేసి ఉడికించి పేస్ట్ మిక్సీ పట్టేసి మన ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఒక కొన్ని రోజుల వరకు నిలవ ఉంటుంది. ఎక్కువ రోజులు ఉండదు, కొన్ని రోజులు నిలవ ఉంటుంది. దాన్ని చక్కగా మళ్ళీ మనం మంచిగా వాడుకోవచ్చు, అన్ని కర్రీస్లో కూడా వేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాను కదా, ఆ విధంగా వేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఈరోజు గోంగూర ఏం చేయబోతున్నానంటే మనకి ఈరోజు అయితే సోమవారం నేను హార్వెస్ట్ చేసే నాటికి చక్కగా స్కూల్లోని మనకి సోమవారం పూట పిల్లలకి గవర్నమెంట్ స్కూల్ అండి, గవర్నమెంట్ స్కూల్లో ఆకుకూరలు పెడుతూ ఉంటారు కదా, ఆ ఆకుకూరల్ని వాకి మనకి ఎప్పుడు కూడా నేను మన గార్డెన్ నుంచే పంపిస్తూ ఉంటాను అనమాట. మాకు ఎదురుగానే ఉంది స్కూలు, అక్కడికి వెళ్తుంది అనమాట ఈ గోంగూర. చాలా సంతోషం కదండి, లేతగా పెద్ద పెద్ద ఆకులతో భలే ఉంది. అసలు ఎక్కువ రోజులు ఉంచం కదండి, ప్రతిదీ డైలీ హార్వెస్ట్ అనేది మేము బయట కొనేది ఉండదు. డైలీ తీయడం వల్ల ప్రతిదీ కూడా లేతగా ఉంటాయి. గోంగూర కూడా ఎక్కువ రోజులు ముదిరిపోతే అసలు వేడి చేస్తుందండి, తిన్నారు గోంగూర వేడి అంటుంటారు. ఎందుకంటారంటే ఇలా లేత లేత ఆకులు కోసుకున్నప్పుడు టేస్ట్కి టేస్ట్, స్మూత్కి స్మూత్గా అసలు ఉడికిపోవడమే కానీ మంచి జిగురుగా మంచిగా హల్వాలా తయారవడమే కానీ అవ్వాలి అంటే ఇలా లేత ఆకులే కోసుకోవాలి. ఎక్కువ మనం రోజు ముదిరిపోయింది అనుకోండి సరిగా ఉడకదు, నెక్స్ట్ కొంచెం వేడి కూడా చేస్తుంది అంటారు. గోంగూర వేడి చేయడం అంటే ఎక్కువ ముదిరిపోయింది వాడడంలో కూడా కొంచెం వేడి వస్తుంది అనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఇలా గార్డెన్లోని హాయిగా చక్కగా ఏదో ఒక మొక్కలు పెంచుకుంటూ ఏదో ఒకటి హార్వెస్ట్ చేసుకుంటూ ఎంత హ్యాపీగా ఉందో చెప్పండి. ఇదిగోండి ఇక్కడ వంకాయలు కూడా రెడీ అయిపోయినాయి. వంకాయలు కూడా పూత స్టార్ట్ అవుతుంది, అయినా కూడా చక్కగా కొద్ది కొద్దిగా వస్తుంది. ఒకసారి గార్డెన్ అంతా తిరుగుతూ కూడా గోంగూర అయితే కోసేస్తున్నానండి, స్కూల్కి పంపించాలి, టైం అవుతుంది. అయితే చక్కగా మనకేంటంటే ఎప్పటికప్పుడు ఇలాగా ఏవో ఒకటి హార్వెస్ట్ చేసుకుంటూ చక్కగా ఈరోజు అయితే మాత్రం మనం మంచిగా చెమ్మకాయలు, చెట్టు చెమ్మ ఒక రకం ఉంటుంది, అలాగే తీగ చెమ్మ రెండు ఉంటుంది. రెండు కలిపితే ఎలా ఉంటుంది, అసలు ఎలా ఉంటాయి, అలాగే తీగ తీగ జాతులకి ఎటువంటి టబ్బులు అయితే మంచిది, ఎలాంటి టబ్బుల్లో ఎలాంటి క్రాప్ వస్తుంది అని ఆ విషయం కూడా మనం గమనించుకున్నాం కదా. ఇదండి ఈ రోజైతే హార్వెస్ట్ అయితే ఒక బుట్టకైతే మంచిగా గోంగూర వచ్చింది, కొద్దిగా చెమ్మకాయలు కూడా వచ్చాయి, పావు కేజీకి ఎక్కువ చెమ్మకాయలు వచ్చాయి. ఈ రోజు ఎలాగైనా కూడా చక్కగా మంచిగా బతికేవచ్చు, మంచి ఆహారం అయితే మనకు వచ్చేసింది. చాలా బాగుంది కదా, ముట్టుకుంటే స్మూత్గా ఉందండి ఈ గోంగూర మాత్రం. ఎప్పుడు లేతగా ఉన్నప్పుడే కొయ్యండి, చాలా చాలా బాగుంటుంది. మొన్న నచ్చిందా మరి? ఓకే అండి, ఈ వీడియో మీ వీడియో మీకు ఎలాగ అనిపిస్తుంది ఏంటి అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తూ ఉండండి. మీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.